శ్రీ గురుభ్యో నమః. మనము ఆపదలు తొలగడానికి గాను ఒక మంత్రం విందాము. మనం తెలియకుండా ఏదైనా విషాహారం తిన్నా, అనారోగ్యం కలిగినప్పుడు, అలాగే బయటకు వెళ్ళినప్పుడు కూడా తెలియకుండా తినే ఆహారం గురించి దాని గురించి మనం ఈ మంత్రాన్ని జపించడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యం కలగకుండా ఉండి ఆపదలు కలగకుండా ఉంటాయి. ఆ మంత్రం ఏంటంటే, గౌరీ వల్లభ కామారే కాలకోట విషాదన మాముద్దర పదాంబోధే త్రిపురాగ్నంత కాంత. ఈ మంత్రం 108 సార్లు చదువుకుంటే మీకు ఆపదలు కలగకుండా ఉంటాయి. ఒకవేళ ఎప్పుడు ఆపద వస్తుందో తెలియదు కాబట్టి కనీసం రోజుకి ఒక 21 సారి అయినా సరే ఇది చదువుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. తిన్న ఆహారం మీకు విషప్రాయం అవ్వకుండా ఉండి.